జిల్లాలో రోడ్డు ప్రమాదాలు జరగకుండా పటిష్ట చర్యలు చేపట్టాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. బుధవారం ఉదయం Tirupati కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో పోలీస్, రవాణా, ఇంజనీరింగ్, ఆరోగ్య శాఖ తదితర అధికారులతో జిల్లా రోడ్డు భద్రతా కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ జిల్లాలో వాహనదారులు రోడ్డు భద్రతా నియమాలు పాటించి ప్రమాదాలు జరగకుండా పటిష్ట చర్యలు చేపట్టాలని తెలిపారు. నాయుడుపేట దగ్గర రోడ్డు ప్రమాదంలో ఇద్దరు చనిపోయారని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రత్యేక చర్యలు చేపట్టాలన్నారు. ఆయా శాఖల వారీగా బ్లాక్ స్పాట్లను గుర్తించి ప్రజలను అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉందన్నారు. రోడ్డు ప్రమాదాల నివారణ చర్యల్లో భాగంగా సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని తెలిపారు. ప్రమాదం జరిగిన తర్వాత సమాచారాన్ని హెల్త్ డిపార్ట్మెంట్ వారు ఐరాడ్ వెబ్సైట్లో ఆన్లైన్లో పొందుపరచాలని తెలిపారు. గుడ్ సమారిటన్ ప్రమాదం జరిగినప్పుడు దగ్గరగా ఉన్న వ్యక్తులు ప్రమాదం జరిగిన గంటలోపు, అంటే గోల్డెన్ టైంలో సమాచారం అందించిన ఆసుపత్రికి తరలించేలా చర్యలు చేపట్టి వ్యక్తి ప్రాణాలు కాపాడిన వ్యక్తికి ప్రశంసాపత్రంతో పాటు 5,000 రూపాయలు బహుమానంగా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. జిల్లాలోని ప్రమాదకర మలుపుల పనులను త్వరితగతిన పూర్తి చేయాలని, రోడ్డు ప్రమాదాలు జరగకుండా చూడాలని తెలిపారు. ఈ సమీక్షా సమావేశంలో జిల్లా రవాణా అధికారి Adinarayana, PD national highways Tirupati Venkateswarlu, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి శ్రీహరి, రూయా ఆసుపత్రి సూపరింటెండెంట్ రవిప్రభు తదితరులు పాల్గొన్నారు.